హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. మనం గత మూడు రోజులుగా అగార్తా ఇన్నర్ ఎర్త్ నెట్వర్క్లో ఉన్న టెలోస్ నగరం గురించి తెలుసుకుంటున్నాము. వీరు ఎలా భూమి లోపలికి వెళ్ళారు, అక్కడ నగరాన్ని ఎలా నిర్మించుకున్నారు, వారి యొక్క ఇండ్ల నిర్మాణం, గవర్నమెంట్, లైబ్రరీ, వారి యొక్క జీవన విధానం, వీటి గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే డాల్ఫిన్స్, ఈ డాల్ఫిన్స్, వేల్స్ ఇవన్నీ కూడా ఒకానొక క్షీణదశకు చేరిన ఒక జలగ్రహం నుంచి ఇక్కడికి తీసుకురాబడ్డాయి. అలాగే సిరియస్ నుంచి కూడా పెంగ్విన్స్, డాల్ఫిన్స్ అన్నీ కూడా భూమి మీదకి తీసుకురాబడ్డాయి. ఇవన్నీ కూడా భూమికి సహాయకారులుగా వచ్చాయి. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గ్రహించాలి. మత్స్య సామ్రాజ్యం కానీ పక్షి సామ్రాజ్యం కానీ ఆత్మస్థితిలో ఎదుగుతూ వచ్చినవి కావు. ఇవి ఏంజలిక్ లోకాల నుంచి డైరెక్ట్గా భూమి మీదకి రా తీసుకురాబడ్డాయి. ఇవి భూమికి సహాయకారులుగా వచ్చాయి. వాటి శబ్దాల ద్వారా, వాటి ఎనర్జీస్ ద్వారా ఈ భూమి మీద ఉన్న నెగిటివ్ శక్తుల్ని కానీ, నెగిటివ్ ఎనర్జీని కానీ, అలాగే గాలిని, నీటిని ఎప్పటికప్పుడు శుభ్రపరుస్తూ ఉంటాయి. కానీ ఈ మానవుడు వాటిల్ని కూడా హింసించడం, చంపుకు తినడం ద్వారా అవి ఎన్నో ఇబ్బందులకు, బాధలకు గురి అవ్వడం జరిగింది. అయితే ఈ మానవుడు చేసిన ఈ పాపకర్మలకు లెక్కలు తేలే వరకు కూడా ప్రకృతి మాత కానీ భూమాత కానీ వీళ్ళని వదిలిపెట్టదు. కఠినమైన శిక్షణ, శిక్షలు వీళ్ళకి ఉంటాయి మాస్టర్స్. అలాగే వీరి యొక్క space ships, మదర్ షిప్స్ గురించి కూడా మనం తెలుసుకున్నాము. వీళ్ళకి మనకి ఎలా అయితే కార్లు, బైక్లు ఉంటాయో పర్సనల్గా, వీళ్ళకి కూడా మదర్ షిప్స్ ఉంటాయి. వీటిల్లో అప్పుడప్పుడు ఇతర లోకాలకు, గ్రహాలకు విహారయాత్రలకు వెళ్తూ ఉంటారు. మనకి కూడా మన సొంత సొంత లోకాల్లో సొంత మదర్ షిప్స్ ఉన్నాయి. అయితే మనము ఆత్మస్థితిలో ఎన్నో గ్యాలక్టిక్ యుద్ధాలు చేసిన వారియర్స్ మనమంతా కూడా. ఎన్నో లోకాలతో కలిసి మనము ఈ లైట్ మాస్టర్స్తో కలిసి యుద్ధాలు చేసిన వాళ్ళమే. అందుకే ఇటువంటి సాహస ఆత్మలన్నింటినీ కలెక్ట్ చేసి మన కేంద్ర సూర్యుడైన అల్సియాన్లో మనకి స్పెషల్ ట్రైనింగ్స్ ఇచ్చి భూమి మీదకి పంపడం జరిగింది. అయితే మన ఆత్మ ఏనుగంతైతే భూమి అనేది చీమంత మాత్రమే. ఇలాంటి ఏనుగులు కోటాను కోట్లు, మిలియన్లు, బిలియన్లు ఇక్కడ జన్మలు తీసుకోవాలంటే కుదరదు. కాబట్టి మన ఆత్మలోంచి ఒక కణం మాత్రమే ఈ భూమి మీదకి వచ్చి ఈ భౌతిక దేహాన్ని ధరిస్తుంది. అయితే మనం ఈ మాయలో ఈ భౌతికమైన మనసు, ఈ లాజికల్ మైండ్ మన చుట్టూ పరిధులు గీసుకొని ఉండడం ద్వారా మన ఆత్మకు ఈ జీవాత్మకు మధ్యలో అడ్డుగోడలుగా నిలబడ్డాయి ఇవన్నీ.
అయితే మన ఆత్మ మన ప్రొటెక్షన్ కోసము తనలోని కొన్ని కణాలను సూక్ష్మదేహంగా మన లోపలికి పంపడం జరుగుతుంది. అయితే మనము ఎప్పుడైతే ఆధ్యాత్మిక బాటలోకి వచ్చి ధ్యానం ద్వారా జ్ఞానం ద్వారా అవేకన్ అవుతామో అప్పుడు ఈ సూక్ష్మదేహము మన ఆత్మకు సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మన ఆత్మ ఇచ్చిన సమాచారాన్ని మనకు అంటే మన కాన్షియస్ మైండ్కు అందిస్తూ ఉంటుంది. ఈ సూక్ష్మ శరీరం అనే సబ్కాన్షియస్ మైండ్ అటు మన ఆత్మ అనే సూపర్ కాన్షియస్ మైండ్కి మన భౌతికమైన కాన్షియస్ మైండ్కి మధ్యలో మధ్యవర్తిగా ఉంటూ ఉంటుంది. అయితే మనం భూమి మీద ఈ యుద్ధాల్లో ఎలా పాల్గొంటాము అంటే, మనం ఎప్పుడైతే ఆత్మస్థితిలో మేలుకొని మన will power, thought power పెంచుకుంటామో, మన శక్తిని పెంచుకుంటూ ఉంటామో, అప్పుడు మన పూర్ణాత్మ డైరెక్ట్గా రంగంలోకి దిగుతుంది. అక్కడ నుంచి మనల్ని డైరెక్ట్గా లీడ్ చేస్తూ ఉంటుంది. మనం ఏదైతే ధ్యాన స్థితిలో ఈ ఎనర్జీని, కాస్మిక్ పవర్ని దించుకుంటూ ఉంటామో వీటన్నిటిని కలెక్ట్ చేసి ఇప్పుడు ఇక్కడ ఈ భూమి మీద భౌతికంగా లైట్ మాస్టర్స్ ఎవరైతే పాల్గొంటున్నారో, inner Earth Master's కావచ్చు, ఈ చీకటి శక్తులకు వాళ్ళతో డైరెక్ట్గా యుద్ధం చేసే మాస్టర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా మన ఎనర్జీని షేర్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే మనము ధ్యానం ధ్యానం కోసమే చేయాలి మాస్టర్స్. ఏ సంకల్పాల కోసమో భౌతికమైన కోరికల కోసమో ధ్యానం చేస్తే ఆ ఎనర్జీస్ పనికిరావు. భౌతికమైన కోరికల కోసం పూజలు చేసే వాళ్ళకి, అలాగే భౌతికమైన కోరికల కోసం సంకల్ప ధ్యానాలు చేసే వాళ్ళకి పెద్ద తేడా లేదు, రెండు ఒక్కటే. ఎవరైతే నిస్వార్థంగా ఆత్మస్థితిలో ఈ లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం ధ్యానం ధ్యానం కోసం చేస్తూ ఈ జ్ఞానాన్ని అందుకుంటూ ఆత్మశక్తిని పెంచుకుంటూ నిస్వార్థంగా ఉంటారో వారి యొక్క ఎనర్జీస్ని కలెక్ట్ చేసుకొని వీళ్ళకి అందించడం జరుగుతుంది. ఎగ్జాంపుల్, గాంధీ మహాత్ముడు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఆయన ప్రధాన పాత్రను పోషించారు. ఆయనకు వెనక అరవిందో ఘోష్, మహావతార్ బాబాజీ లాంటి చాలామంది స్పిరిచువల్ మాస్టర్స్ మౌనంలోకి వెళ్ళిపోయి వారి యొక్క ఎనర్జీస్ని ఆయనకి షేర్ చేయడం జరిగింది. అక్కడ ఈ స్వాతంత్ర యుద్ధ ఈ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఈ ఎనర్జీస్ని షేర్ చేయడం జరిగింది. ఆ వాటి ప్రభావం కారణంగానే మనకు స్వాతంత్రం రావడం జరిగింది మాస్టర్స్. అంటే ఫిజికల్గా కొంతమంది పాల్గొంటే ఈ వెనక ఆస్ట్రల్గా ఎంతోమంది వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలా మనం కూడా ఇక్కడ ఈ ధ్యానంలో కూర్చోవడం ద్వారా మన ఎనర్జీస్తో అక్కడ మన ఆత్మ అక్కడ రంగంలోకి దిగి ఆస్ట్రల్ మాస్టర్స్తో కలిసి ఈ యుద్ధంలో పాల్గొంటుంది. ఇప్పుడు టేలోస్లోని టెక్నాలజీ పరిధుల గురించి తెలుసుకుందాం. పరిధులు ఉన్నత చైతన్యంతో ముడిపడి ఉన్నాయి. ఇక్కడ మన పరిధి పెరిగే కొద్దీ మన చైతన్యం పెరుగుతుంది. దీని గురించి ఇంకా కొద్దిగా వివరంగా తెలుసుకుందాం. పూర్వకాలంలో మన చైతన్య పరిధి తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు మన చైతన్య స్థాయిలు పెరిగాయి. దాంతో భూమి యొక్క పరిధి కూడా పెరిగింది. ఈ సమయంలో ఇతర లోకాల్లోని మాస్టర్స్ భూమి మీద జన్మలు తీసుకుంటున్నారు. వాళ్ళ జ్ఞానంతో చైతన్యంతో కలిసి టెక్నాలజీ విపరీతంగా పెరిగింది. అయితే టీవీలు, స్మార్ట్ ఫోన్లు, వాషింగ్ మిషన్లు, ఇంకా అధునాతన పరికరాలు చాలానే వచ్చాయి. ఇంటర్నెట్ కూడా విపరీతంగా వాడడం జరుగుతూ ఉంది. అసలు ఈ టెక్నాలజీ ఉపయోగించి ఆత్మపరంగా ఎదగాలన్నది ఈ విశ్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరైతే జ్ఞానపరంగా ధ్యానపరంగా ఎదుగుతూ వాళ్ళల్లోని దైవత్వాన్ని జాగ్రత్త చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ టెక్నాలజీ ద్వారా సమాచారాన్ని అందించడం జరుగుతూ ఉంటుంది. ఇలా టెక్నాలజీకి పరిధికి పొందిక అనేది ఉంది. ఇంకా మనకు కనపడని టెక్నాలజీ పైన విశ్వంలో చాలా ఉంది. inner Earth అంత అందంగా జ్ఞానంతో ఉండడానికి ఈ టెక్నాలజీ కూడా ఒక కారణం. వీళ్ళు అమీనో బేస్డ్ కంప్యూటర్లను కలిగి ఉన్నారు. ఈ కంప్యూటర్స్ ఇప్పటికీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఈ కంప్యూటర్స్ వాళ్ళ రాజు యొక్క మనసు ద్వారా కంట్రోల్ చేయబడతాయి. అందువల్ల దానిలోని సమాచారం ఇతరులకి తెలియకుండా జాగ్రత్తగా ఉంచబడుతుంది. ఈ కంప్యూటర్లో గతంలోని రికార్డులను కూడా చదవగలవు. మీరు కోరుకుంటే మీ గత జీవితాలను కూడా తెలుపగలవు. మీరు మీ ఆరాన్ని కూడా చూడగలరు. మీ శరీర ఆరోగ్య పరిస్థితిని, జన్మ ప్రణాళికలు కూడా తెలుసుకోవచ్చు. ఈ జన్మ ప్రణాళికలు తెలుసుకోవడం వలన ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళటానికి, మీ ఆత్మ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ కంప్యూటర్లు ఆత్మస్థితిలో ఉండి మీతో కనెక్ట్ అవుతాయి. విశ్వంలోని ఒక గ్యాలక్సీ నుంచి ఇంకో గ్యాలక్సీని దాటి అవి కమ్యూనికేట్ చేయగలవు. భూమిపైన మనమందరం కూడా గొప్ప రూపకర్తచే రూపొందించబడ్డాం. భూమికి సంబంధించిన దైవిక ప్రణాళికను నెరవేర్చడానికే మనమందరం ఇక్కడ ఉన్నాం. వీరు టెక్నాలజీని నాగరికతలు అభివృద్ధి చేయడానికి వాడతారు. వీరు ఈ అద్భుతమైన టెక్నాలజీ ద్వారా మెరుగైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఇప్పుడు టెలోస్ నగరంలోని వివాహం గురించి తెలుసుకుందాం. ఇక్కడ వివాహ వ్యవస్థ రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది బ్యాండ్ మ్యారేజ్ అంటే ఒప్పంద వివాహం. రెండవది సాక్రెడ్ మ్యారేజ్ అంటే పవిత్ర వివాహం. ఎవరైతే ఒక జంట ఒకరినొకరు ఇష్టపడతారో వాళ్ళు మొదటగా బ్యాండ్ మ్యారేజ్ చేసుకుంటారు. ఈ వివాహాన్ని అక్కడి గుళ్ళో చాలా సింపుల్గా చేస్తారు.
తర్వాత వాళ్ళు కలిసి సహజీవన జీవనంలో ఉంటారు. అయితే ఈ క్రమంలో వాళ్ళకి ఒకరంటే ఒకరికి నచ్చకపోయినా, భేదాభిప్రాయాలు వచ్చినా ఆ జంట విడిపోవచ్చు. ఆ విడిపోవడం అనేది పది రోజులైనా, ఒక నెల అయినా, మూడు, ఆరు లేదా ఒక సంవత్సరం అయినా అవ్వచ్చు. వాళ్ళు ఈ వివాహంలో పిల్లల్ని కనడానికి వీలు లేదు. అలా వాళ్ళు వారికి నచ్చిన వ్యక్తి దొరికే వరకు ఎంతమందినైనా పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. అయితే ఈ అవకాశం మితిమీరదు, ఎందుకంటే వాళ్ళు ఎదిగిన ఆత్మలుగా ఉన్నారు కాబట్టి. వాళ్ళు తొందరలోనే వాళ్ళ సోల్మేట్ని కలుస్తారు. సోల్మేట్ని కలిసిన తర్వాత వాళ్ళతో ఇరవై లేదా ముప్పై సంవత్సరాలు కలిసి సహజీవనం చేసిన తరువాత ఒకరంటే ఒకరికి ప్రేమ తగ్గకపోతే వాళ్ళకి సాక్రెడ్ మ్యారేజ్ చేస్తారు. ఈ వివాహాన్ని అక్కడి గవర్నమెంట్ ఎంతో ఘనంగా చేస్తుంది. అప్పుడు విడిపోకుండా ఒక పవిత్ర వివాహ జీవితాన్ని ఆ జంట గడుపుతారు. ఈ బ్యాండ్ మ్యారేజ్లో కూడా అందరూ జంటలు వెంట వెంటనే విడిపోవడం అనేది ఏమీ లేదు. కొందరు జంటలు మొదటి నుంచి కూడా ఒకరంటే ఒకరు ఎంతో ప్రేమ అభిమానాలు కలిగి ఉంటారు. అలాంటి వాళ్ళు మొదట బ్యాండ్ మ్యారేజ్లో ఉన్న తర్వాత సాక్రెడ్ మ్యారేజ్ చేసుకుంటారు. వీళ్ళ పెళ్ళిని అక్కడ ప్రభుత్వం ఎంతో ఘనంగా చేస్తుంది. ఇప్పుడు టేలోస్ ప్రజల సంతానం గురించి తెలుసుకుందాం. ఎవరైతే జంట సాక్రెడ్ మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే పిల్లల్ని పిల్లల్ని కనడానికి అక్కడ ప్రభుత్వం అనుమతిస్తుంది. అలా పెళ్లి చేసుకున్న స్త్రీలు ఎవరైతే గర్భం ధరిస్తారో అప్పటి నుంచి బిడ్డ పుట్టే వరకు కూడా ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. అక్కడ గర్భవతులకు ఒక లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది. భూమి మీద స్త్రీలు తొమ్మిది నెలల తర్వాత బిడ్డకు జన్మనిస్తారు. కానీ టేలోస్లోని స్త్రీలు మూడు నెలల వరకే బిడ్డను మోస్తారు. మూడు నెలల తర్వాత ఆ బిడ్డ ఎంతో ఆరోగ్యంగా జన్మ తీసుకుంటుంది. ఆ మూడు నెలలు కూడా ఆ స్త్రీని ఎంత చక్కగా చక్కని వాతావరణంలో ఉంచుతారు. ఒక ప్యాలెస్ లాంటి భవనంలో ఆ ఆ స్త్రీ ఇంకా ఆమె భర్త ఉంటారు. టేలోస్లోని భార్య భర్తలు ఇద్దరు కూడా బిడ్డ పుట్టే ముందు, పుట్టాక మూడు సంవత్సరాల వరకు కూడా ఆ బిడ్డతోనే గడుపుతూ, మాట్లాడుతూ, ప్రేమను పంచుతూ కలిసే ఉంటారు. ఆ స్త్రీని ఒక మందిరంలో ఉంచుతారు. ఆ మందిరంలో చూడగానే ఆధ్యాత్మిక భావన కలిగే చిత్రపటాలను ఉంచుతారు. ఒక శ్రావ్యమైన సంగీతం ఎల్లప్పుడూ అక్కడ వినపడుతూనే ఉంటుంది. ఆ స్త్రీ ఆ మూడు నెలలు అక్కడే ఉంటూ ఆ చిత్రపటాలను చూస్తూ సంగీతాన్ని ఆస్వాదిస్తూ ధ్యానం చేస్తూ తన భర్త ప్రేమను పొందుతూ తనకు పుట్టబోయే బిడ్డను అందంగా ఆరోగ్యంగా ఊహిస్తూ ఉంటుంది. ఆమెను ఎప్పటికప్పుడు సంరక్షిస్తూ ఉంటారు. అక్కడి వాళ్ళు ఎప్పుడైతే ఒక తల్లి బిడ్డ గురించి హై ఫ్రీక్వెన్సీలో ఆలోచిస్తుందో ఆమె శరీరంలో హై ఫ్రీక్వెన్సీ బిడ్డ మాత్రమే ఉంటుంది. తల్లి తండ్రి ప్రేమగా ఆ బిడ్డతో మాట్లాడుతూ తన కోసం ఎదురు చూస్తున్నామని ఆ బిడ్డకు తెలియచేస్తారు. అప్పుడు ఆ కడుపులోని బిడ్డ తన తల్లి తండ్రి ద్వారా ఎంతో ప్రేమించబడుతున్నానని తెలుసుకుంటుంది. తన కోసం తన తల్లి తండ్రి ఎదురు చూస్తున్నారని, తనను ప్రేమగా ఆహ్వానిస్తున్నారని ఆ బిడ్డ గ్రహిస్తూ ఉంటుంది. వీళ్ళు బిడ్డ రాకకు చక్కని వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. అలా మూడు నెలల తర్వాత ఆ బిడ్డ అందంగా ఆరోగ్యంగా జన్మనిస్తుంది. ప్రసవ సమయంలో తల్లిని ఆమె నివసించే మందిరంలోని గోరువెచ్చని నీటి కుండంలో ఉంచుతారు. తర్వాత నీటి అడుగున కొంత సమయానికి ఆమె బిడ్డకు జన్మనిస్తుంది. ఈ వేడి నీటి కుండంలో ఆమెను ఉంచడం ద్వారా ప్రసవ వేదన అనేది ఉండదు. బిడ్డ పుట్టిన తర్వాత ఒక అరగంట సేపు ఆ నీటి కుండంలోనే ఉంచుతారు. తర్వాత తల్లిని బిడ్డను బయటకు తీస్తారు. ఒక లేజర్తో బొడ్డు తాడును కత్తిరిస్తారు. అప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు తల్లి తండ్రి ఆ బిడ్డతోనే ఉంటారు. ఆ బిడ్డ ఆలన పాలన చూస్తూ ప్రేమను పంచుతూ అపురూపంగా చూసుకుంటారు. రెండు సంవత్సరాల తర్వాత వేరే పది మంది తల్లిదండ్రులు వచ్చి వాళ్ళు కూడా తమ సొంత బిడ్డలాగే ఆ బిడ్డను లాలిస్తూ ప్రేమను పంచుతూ ఉంటారు. ప్రతిరోజు వాళ్ళు ఆ బిడ్డతో ఆడుకుంటూ ఉంటారు. దానితో ఆ బిడ్డ ఈ ప్రపంచం ఒక ప్రేమమయమైన కుటుంబం అని, దీనిలో తను ఉండడం అదృష్టమని, మనుషులందరూ ప్రేమగా తనను పలకరిస్తున్నారని భావిస్తూ ఉంటుంది. ఇలా మూడు సంవత్సరాలు ఆ బిడ్డ ప్రేమతో జ్ఞానంతో పెరుగుతుంది. టెలస్లో మూడు సంవత్సరాల వయసు నుంచే ఆధ్యాత్మిక విద్యను అందిస్తూ ఉంటారు. మొదటగా ఆ బిడ్డకు ధ్యానం నేర్పిస్తారు. తర్వాత యాక్టింగ్, ప్లేయింగ్, రైటింగ్, రీడింగ్, లెక్కలు నేర్పిస్తారు. సంగీతం, నృత్యం తప్పనిసరిగా ఉంటాయి. అక్కడ పిల్లలు వాళ్ళే స్వయంగా ఆలోచించి పనిచేసే విధంగా నేర్పిస్తారు. ఐదు సంవత్సరాల వయసు వచ్చాక ఆస్ట్రల్ ప్రొజెక్షన్ నేర్పిస్తారు. ఆస్ట్రల్ ప్రొజెక్షన్ అంటే శరీరంతో ఈ విశ్వంలో ఎక్కడికైనా ఏ గ్రహం మీదకైనా వెళ్ళవచ్చు. వాళ్ళని వాళ్ళ గురువులు astral projection ద్వారా గ్రహాల దగ్గరికి తీసుకువెళ్ళి ఒక్కొక్క గ్రహాన్ని చూపిస్తూ దాని గురించిన విషయాలు నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళ గత జన్మల వివరాలు చూపించి వాళ్ళు ఈ జన్మలో ఏం చేయాలని వచ్చారో తెలుసుకునే ఆకాశిక్ రికార్డ్స్ని చూపిస్తారు. ఏంజలిక్ కింగ్డమ్ ఇంకా సూక్ష్మలోకాల జ్ఞానాన్ని బోధిస్తారు. ఆ గురువులు చాలా ప్రేమతో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, అతీంద్రియ రహస్యాలను అందిస్తారు. ఇక టెలోస్లో ఉద్యోగాల విషయానికి వస్తే భూమి మీదలాగా పది పన్నెండు గంటలు ఎవరూ వర్క్ చేయరు. రోజులో నాలుగు గంటలు మాత్రమే పని చేస్తారు. అక్కడ రాజు, రాణి, ఏ ఉన్నత పదవి కలిగిన అధికారులైనా సామాన్య పౌరుడిలాగా అక్కడ పనులు చేయాల్సి ఉంటుంది. చిన్న పని పెద్ద పని అని తేడా లేకుండా అక్కడ వాళ్ళు అందరూ కూడా రోజుకు ఒక్కొక్క పనిని అందరూ పంచుకొని చేస్తూ ఉంటారు. అక్కడ పని చేయడాన్ని ఉద్యోగం అనరు. అక్కడ శాలరీస్ కూడా ఉండవు. ఒకరోజు గార్డెన్, ఇంకో రోజు ఎలక్ట్రిసిటీ, ఇంకో రోజు చెత్త ఊడ్చే పని, మరో రోజు వాటర్కు సంబంధించిన పని, ఇలా రోజుకు ఒక పని చొప్పున మార్పులు చేస్తూ ఉంటారు. వీళ్ళు వ్యర్థ పదార్థాలను స్వయంగా తీసేస్తారు. దానికంటూ సపరేట్గా ఏ డిపార్ట్మెంటు ఉండదు. అక్కడే చెత్తను ఒక చోట పేర్చి ఎనర్జీగా కన్వర్ట్ చేసి యూనివర్సల్ ఎనర్జీలో కలిపేస్తారు. టేలస్లోని ప్రజలకు మరణం అన్నది లేదు. అక్కడ ప్రతి ఒక్కరూ మూడు నాలుగు వందల సంవత్సరాలు జీవించిన తర్వాత సశరీరంగా కాంతి లోకాలకు అసెండ్ అవుతారు. అక్కడ రెండు వేల సంవత్సరాల వయసున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చూ చూడటానికి ముప్పై సంవత్సరాల వయసున్న వాళ్ళలాగానే కనిపిస్తారు. టెలోస్లో వయసు అన్నది లేదు. ప్రతి ఒక్కరూ నిత్య యవ్వనంతో కనిపిస్తారు. అక్కడ పద్దెనిమిది సంవత్సరాల వయసున్న అమ్మాయి కూడా రెండు వేల సంవత్సరాల వయసున్న అతన్ని పెళ్లి చేసుకుంటుంది. ఇవన్నీ టెలస్లో అతి సహజంగా జరిగే విషయాలు. అక్కడ ముప్పై వేల సంవత్సరాల వయసున్న ఆయన కూడా ఉన్నారు. టెలోస్లో ప్రజలు మరణించడం అనేది ఉండదు. వాళ్ళు సశరీరంతో కాంతిలోకాలకు వెళ్తారు. అలా వెళ్ళలేని వాళ్ళు కూడా ఉంటారు. అతనికి తన శరీరం నచ్చకపోయినా చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు వాళ్ళు ధ్యానం చేసి శరీరం నుంచి పూర్తి ఎరుకతో బయటకు వస్తారు. అక్కడి మాస్టర్స్ అతని సిల్వర్ కార్డుని కట్ చేస్తారు. తర్వాత అతని శరీరాన్ని డీమెటీరియలైజ్ చేసి యూనివర్సల్ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తారు. అప్పుడు అతను వేరే గర్భంలో ప్రవేశించి తనకు నచ్చిన శరీరంతో జన్మిస్తారు. టెలోస్ ప్రజలు ఎప్పుడూ చిరంజీవత్వాన్ని కోరుకుంటారు. వాళ్ళ ఆలోచనలు ఎప్పుడూ చిరంజీవత్వం, సంపూర్ణ ఆరోగ్యం మాత్రమే ఉంటాయి.
టెలోస్లో ఎప్పుడు అందం, సమృద్ధి, అనంతమైన ప్రేమ మాత్రమే ఉన్నాయి. టెలోస్ ప్రజలు ఎప్పుడు కాంతిలోనే జీవిస్తారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కాంతిని అనుభూతి చెందుతూ ఉంటారు. అక్కడ కాంతి ప్రసారాలు ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటాయి. అందరూ కాంతిని స్వీకరించి ప్రసారం చేసేవాళ్లే. ఓకే ఫ్రెండ్స్, రేపు మనం టెలోస్ ప్రజలు మనకిచ్చే సందేశాల గురించి తెలుసుకుందాం. అయితే ఈరోజు మనకి మాస్టర్స్ ఇస్తున్న సందేశం ఏంటంటే, ఇప్పుడు పాక్కి భారత్కి మధ్య యుద్ధం అని మీడియా కూడా ఎంతో ప్రచారం అనేది జరుగుతూ ఉంది. అందుకే ఇప్పుడు మన పూర్ణాత్మలు మనకి సందేశాన్ని ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎక్కువసేపు ధ్యానంలో కూర్చోండి, మీ ఎనర్జీస్ని, మీ యొక్క ఆ కాస్మిక్ పవర్ని మీ థాట్ పవర్, will power ద్వారా ఎవరైతే ఇప్పుడు చీకటి శక్తులు ఈ భూమిని సర్వనాశనం చేయాలి, మనుషులకి మనుషులకి మధ్య కలహాలు సృష్టిస్తూ మూడవ ప్రపంచ యుద్ధాన్ని తీసుకురావాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వీళ్ళని తిప్పికొట్టడానికి మన యొక్క ఈ లైట్ ఎనర్జీని యాంకర్ చేసుకొని ఎంత వీలైతే అంత యాంకర్ చేసుకొని మనము స్ప్రెడ్ చేయాల్సిన అవసరం వచ్చింది ఈ భూమి మీద మొత్తం కూడా. ఇటు ఈ యుద్ధాల్లో పాల్గొనబోయే మన inner Earth Master's కానీ, అలాగే ఫిజికల్గా ఎవరైతే ఇప్పుడు ఈ యుద్ధంలో పాల్గొంటున్నారో వాళ్ళకే కానీ ఇప్పుడు మన ఎనర్జీ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే వాళ్ళు ప్రత్యక్షంగా పాల్గొంటారు, మనం పరోక్షంగా పాల్గొంటున్నాం ఈ యుద్ధంలో. కాబట్టి ఇప్పుడు మన ఈ దివ్య మానవులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సోల్జర్స్, వారియర్స్, light Master's, ఈ భౌతిక దేహాలను ధరించినటువంటి ధరించి ఉన్నటువంటి light Workers అందరూ కూడా ఎక్కువసేపు ధ్యానంలో కూర్చోండి. నిస్వార్థంగా మీ యొక్క కాంతిని, ఈ యొక్క శక్తిని మీరు రిసీవ్ చేసుకొని మొత్తం భూమంతా కూడా ఈ కాంతి శక్తి స్ప్రెడ్ అవుతున్నట్టు ఎవరైతే ఈ లైట్ తరఫున యుద్ధంలో పాల్గొ పాల్గొనబోతున్నారో వాళ్ళందరికీ కూడా పంచండి మాస్టర్స్. మనం చాలా శక్తివంతులం, మన దగ్గర చాలా శక్తి ఉంది, ఆత్మశక్తి ఉంది. మన ఆత్మతో మనం అనుసంధానమైతే మన ఆత్మే మనల్ని గైడ్ చేస్తుంది, ముందుకు తీసుకెళ్తుంది. అందుకే మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడల్లా కూడా విజువల్ చేసుకోండి, మీరు కాంతిని స్వీకరిస్తున్నట్టు, మీరు పూర్తిగా కాంతిగా మారిపోయినట్టు, మీ ద్వారా ఈ కాంతి శక్తి ఇన్నర్ ఎర్త్లోకి, అలాగే ఈ ప్రకృతి మొత్తము, ఈ భూమి అంతా కూడా స్ప్రెడ్ అవుతున్నట్టు, ఎక్కడైతే చీకటి శక్తులు ఉన్నాయో వాళ్ళ అవన్నీ కూడా వాటిని మట్టు పెట్టేస్తూ ఇటు సామాన్య ప్రజలను హీల్ చేస్తూ అటు సైనిక వ్యవస్థకు మనం సపోర్ట్ ఇస్తున్నామని మనము ఆత్మస్థితిలో ఈ క్లిష్టమైన సమయంలో మన పాత్ర అనేది అక్కడ కంపల్సరీ ఉండాలి మాస్టర్స్.
ఒక లైట్ మాస్టర్గా ఇది మన జన్మ లక్ష్యము. ఇవి ఇది మీ మీ పూర్ణాత్మల నుంచి వచ్చిన సందేశం అని భావించండి. అందుకే మనం మళ్ళీ చెప్తున్నాము, ధ్యానం అనేది స్వార్థ ప్రయోజనాల కోసమో లేక సొంత కోరికల కోసమో కాదు. ధ్యానం అనేది విశ్వ కళ్యాణం కోసం, లోక కళ్యాణం కోసం. అందుకే ధ్యానాన్ని ధ్యానం కోసమే చేయండి. మన సంకల్పాలు కూడా నిస్వార్థంగా ఉండాలి. ఈ సంకల్పంతో పాటు మన ఊహాశక్తిని కూడా జోడించండి. అంటే థాట్ పవర్, will power పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మనం సక్సెస్ అవుతాం. అద్భుతమైన ఈ జ్ఞానాన్ని అందుకుంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much masters. రేపు మనం చివరి ఎపిసోడ్ చేసుకుందాం.